సంక్షోభం తలుపు తడుతుంది. మేషరాశి వారు జాగ్రత్త. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక పెద్ద విపత్తు మిమ్మల్ని వెంటాడబోతుంది. మీ చిన్నపాటి నిర్లక్ష్యం మిమ్మల్ని కన్నీళ్లు పెట్టుకునేలా చేస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మీ జీవితంలో కష్టాలు పెరిగాయి. సమస్యలు మరింత ప్రమాదకరంగా మారాయి. అయితే ఈసారి మీ జీవితంలో జరగబోయేది మీరు కలలో కూడా ఊహించి ఉండరు. న్యాయదేవుడైన శనిదేవుడు మీకు తీర్పు ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. అది మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేస్తుంది. రాబోయే మూడు రోజుల్లో పెను మార్పులు. రాబోయే మూడు రోజుల్లో మీ జీవితంలో పెద్ద మార్పులు రాబోతున్నాయి. మీరు ఎన్నడూ ఆశించనివి ఇప్పుడు మీకు దక్కబోతున్నాయి. కొన్నిసార్లు మనం దేవుడిని సైకిల్ అడుగుతాము, కానీ దేవుడు తన మాయతో కారును మనకి అందిస్తాడు. అంటే దేవుడు ఎప్పుడు మనం ఆశించిన దానికంటే ఎక్కువగానే ఇస్తాడు. మీతో కూడా అదే జరుగుతుంది. మీ పది కోరికలు నెరవేరబోతున్నాయి. మీరు ఒక కోరిక కోరుకుంటే ఇప్పుడు మీకు పదివేలు లభించబోతుంది. అయితే మీరు మూడు విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అవును, మూడు విషయాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, ఒక వ్యక్తి. మీ చుట్టూనే ఉండే ఒక వ్యక్తి చాలా ప్రమాదకరమైన వాడు, చాలా పెద్ద ద్రోహి. అతను ఇప్పుడు మీ దగ్గరే ఉండవచ్చు. ఎప్పుడు మిమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటాడు. సమయం వచ్చినప్పుడు అతను మీకు పెద్ద దెబ్బ కొడతాడు. ఈ వ్యక్తి నుండి మీరు తప్పించుకోవాలి. దీని గురించి నేను తర్వాత మరింత సమాచారం ఇస్తాను. రెండు, మీ భావోద్వేగాలపై నియంత్రణ. మీరు చాలా భావోద్వేగమైన వ్యక్తి. మీరు మీకై మీరు ఎక్కువగా నష్టపోతారు. అవును, మీకు ఎవరైనా ఎక్కువ నష్టం చేస్తే అది మీరే. మీరు భావోద్వేగాలకు చాలా లోనవుతారు. ప్రజలను గుడ్డిగా నమ్ముతారు. ఆపై వారు మీ నుండి ప్రయోజనం పొందుతారు. మీ హృదయాన్ని గాయపరుస్తారు. మూడు, మీరు చేయకూడని పని. నేను చెప్పబోయే తదుపరి విషయం చాలా ముఖ్యం. దయచేసి శ్రద్ధగా వినండి. మీరు రోజు చాలా పనులు చేస్తారు. తింటారు, నీరు త్రాగుతారు, మీ పని మీరు చేసుకుంటారు, ప్రజలను కలుస్తారు, ఇంకా చాలా పనులు ఉంటాయి. కానీ ఈ మూడు రోజుల్లో మీరు ఒక పని మాత్రం చేయకూడదు. ఒకవేళ మీరు ఆ పని చేస్తే మీ జీవితం నరకప్రాయంగా మారవచ్చు. మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కొన్ని చిట్కాలు. ఈ వీడియో మీకు చాలా ప్రత్యేకమైనది కాబట్టి మొదటి నుండి చివరి వరకు పూర్తిగా వినండి. ఎందుకంటే నేను ఇలాంటి పెద్ద మార్పుల గురించి మీకు చెప్పబోతున్నాను. మీ జీవితంలో జరగబోయే ఈ పెద్ద మార్పు ప్రతి ఒక్కరి అదృష్టంలో ఉండదు. దేవుడు ఆలస్యంగా విన్నప్పటికీ మీ మాట విన్నందుకు మీరు చాలా అదృష్టవంతులు. దేవుడు ఎవరు వినని చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మాత నేను నీ కుటుంబం అని కామెంట్ చేయండి. మీ జీవితంలో ఏదైనా సమస్య, ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు కామెంట్లలో తెలియజేయవచ్చు. మీ అతిపెద్ద బలహీనత ఏమిటంటే మీరు మానసికంగా చాలా బలహీనంగా ఉన్నారు. అంటే మీరు సులభంగా ఎవరినైనా నమ్ముతారు. మీరు సులభంగా భావోద్వేగాలకు లోనవుతారు. ప్రజలు మీ నుండి ప్రయోజనం పొందుతారు. అయినప్పటికీ మీకు ఆ విషయం తెలియదు. మీరు చాలా భావోద్వేగంగా ఉంటారు. కాబట్టి మీరు మానసికంగా బలంగా మారాలి. అది ఎలా సాధ్యమవుతుందో చాలా జాగ్రత్తగా వినండి. నేను మీకు కొన్ని విషయాలు, కొన్ని పద్ధతులను చెబుతాను.
గత సంవత్సరం అందరూ మీ నుండి ప్రయోజనం పొందారు, కానీ ఇప్పుడు మీకు ఎటువంటి అవకాశం మిగలలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రయోజనం పొందితే మీరు పూర్తిగా నాశనమవుతారు. అందుకే నేను చాలా జాగ్రత్తగా వినమని చెబుతున్నాను. ఒకటి, గతంలో జరిగిన వాటిని వదిలేయండి. అవును, గతంలో జరిగిన వాటిని వదిలేయండి. ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తే దానిని మర్చిపోండి. ఎవరైనా మీ విలువైన డబ్బును తీసుకుంటే దానిని మర్చిపోండి. ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తే దానిని మర్చిపోండి. గతాన్ని పదే పదే గుర్తు చేసుకోవద్దు, లేకపోతే రాబోయే కాలంలో మీరు ముందుకు సాగలేరు. కాబట్టి జరిగిన వాటి గురించి చింతించడం మానేయండి. ప్రతిరోజు దేవుడిని ధ్యానించండి, దేవుడికి పూజ చేయండి, దేవుడి పేరు జపించండి. రెండు, ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. తదుపరి విషయం ఏమిటంటే ఏ విషయం నుండి కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. అవును, ఎవరి వద్ద నుండి కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. ఏ విషయం నుండి కూడా కాదు. ఆ వ్యక్తి నాకు సహాయం చేస్తాడు, ఆ వ్యక్తి నాతో ఉంటాడు అని ఆశలు పెట్టుకోవద్దు. లేకపోతే ప్రతిసారి మీరు మోసపోతూనే ఉంటారు. మూడు, భయపడకండి. తదుపరి విషయం ఏమిటంటే మీరు ఏదైనా పనిలో పదే పదే విఫలమైతే భయపడకండి. ఏదైతే అది జరగనివ్వండి, కానీ భయపడవద్దు. తప్పు చేసి మిమ్మల్ని మీరు ఎప్పుడూ నిందించుకోవద్దు. మీరు తప్పు చేసినా మిమ్మల్ని మీరు ఎప్పుడూ నిందించుకోవద్దు. ఈ విషయాన్ని మీరు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాక. అవును, ఒక చెరువు నిండినప్పుడు చేపలు చీమలను తింటాయి మరియు చెరువు ఎండిపోయినప్పుడు అవే చీమలు చేపలను తింటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. మీ వంతు వచ్చే వరకు వేచి ఉండండి, చింతించవద్దు. మరియు ఈ మూడు రోజుల్లో బయటపడే అతిపెద్ద విషయం ఏమిటంటే మీతో ఒక వ్యక్తి చేరుతున్నాడు లేదా ఇప్పటికే చేరాడు. అవును, ఒక కొత్త వ్యక్తి లేదా మీకు సంబంధం లేని ఒక వ్యక్తి మీతో చేరబోతున్నాడు. అతనితో మీకు అంతకుముందు అంత సన్నిహిత సంబంధం, స్నేహం ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు స్నేహం మరింత లోతుగా మారవచ్చు. లేదా ఒక అపరిచితుడు ఏదో ఒక సాకుతో మీతో చేరవచ్చు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాగానే మీ జీవితంలో చాలా ఆనందాన్ని తీసుకువస్తాడు. అవును, ఆ వ్యక్తి వచ్చిన తర్వాత మీరు చాలా సంతోషిస్తారు. అతను ఎల్లప్పుడూ మిమ్మల్ని గౌరవిస్తాడు. అతను మిమ్మల్ని చాలా శ్రద్ధగా చూసుకుంటాడు. అతను వచ్చిన తర్వాత మీ జీవితంలో అన్ని మంచివి జరుగుతాయి. కానీ కొద్ది రోజుల్లోనే విషయాలు మొత్తం మారతాయి. అప్పుడు ఆ వ్యక్తి మీకు భారంలా అనిపించడం మొదలు పెడతాడు. ఆ వ్యక్తి మీ నుండి ప్రయోజనం పొందవచ్చు, మిమ్మల్ని మోసం కూడా చేయవచ్చు. కాబట్టి ముందుగానే చెబుతున్నాను, మీరు కొత్త వ్యక్తితో సన్నిహితంగా ఉంటే పదిసార్లు ఆలోచించండి. ప్రారంభంలో మంచిగా కనిపించిన వ్యక్తి జీవితాంతం మంచిగా ఉండడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, లేకపోతే తరువాత పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. శత్రువుల పట్ల జాగ్రత్త. ప్రజలు మీ జీవితాన్ని ఎలా నరకప్రాయంగా మారుస్తున్నారు మరియు మీరు డబ్బు సంపాదిస్తున్నప్పటికీ అది మీ ఇంట్లో ఎందుకు నిలవడం లేదు అని ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మీరు మొత్తం నిజం విన్నప్పుడు మీ శరీరం మొత్తం వణుకుతుంది. మీరు ఆశ్చర్యపోతారు. మీరు దేవునిపై చాలా విశ్వాసం ఉంచుతారని మాకు తెలుసు.
కానీ కొన్నిసార్లు మీ జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి విని మీరు చాలా నిరాశ చెందుతారు. కానీ ఈ ఇరవై నాలుగు గంటల్లో మీ పనులు పూర్తయిన విధానం విని మీరు ఆశ్చర్యపోతారు. మీలో చాలా మంది ఈ మాటలను వింటారు, కానీ పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఈ ఇరవై నాలుగు గంటలు సాధారణ సమయం కాదు. ఈ ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో జరగబోయే సంఘటనలను మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మాతా నేను నీ కుటుంబమే అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఊహించని మూడు శుభవార్తలు వింటారు. మీరు ఇప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలో జరగబోయే ఈ సంఘటన మీకే అనుకూలంగా ఉండబోతుంది. ఈ సంఘటన ద్వారా మీ జీవితంలో దాదాపు ప్రతి రకమైన ఆనందం లభిస్తుంది. ఈ సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. గత సంవత్సరం మీ జీవితంలో చాలా గందరగోళాన్ని తీసుకువచ్చింది. మీరు ఏదైనా పని చేయడానికి వెళ్ళినప్పుడు, మీరు ఏదైనా ఆనందాన్ని సృష్టించడానికి వెళ్ళినప్పుడు ఏదో ఒక సమస్య పదే పదే ఎదురయ్యేది మరియు మీ పనులు పూర్తి కాకముందే చెడిపోయేవి. కానీ ఇప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ గ్రహాల స్థానాలు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి. అంటే మీ గ్రహాలు ఇప్పుడు చాలా బలమైన స్థితికి చేరుకున్నాయి. మరియు ఇప్పుడు మీ శత్రువు ఎంత ప్రయత్నించినా, మీ శత్రువు ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను మీకు ఎటువంటి నష్టం చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు మీ గ్రహాలలో శని మీతో ఉన్నాడు. అవును, ఇప్పటి వరకు మీ గ్రహాల స్థానాలు చాలా అస్థిరంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు శనిదేవుడు మీ జీవితంలో కొత్త ఆనందాలను తీసుకురాబోతున్నాడు, కొత్త ఉత్సాహాన్ని తీసుకురాబోతున్నాడు. మరియు ఇప్పుడు మీరు చేసే కృషి, మీరు చేసే ప్రయత్నాలలో మీకు విజయం లభిస్తుంది. మీ కులదేవతలు ఈ సమయంలో మీ పట్ల చాలా ప్రసన్నంగా ఉన్నారు. మీ మంచి కర్మల పట్ల, మీ కృషి పట్ల మీ కులదేవతలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కలియుగంలో అతిపెద్ద అద్భుతం, మీరు చేసిన మంచి కర్మలకు మీకు ఫలితం లభిస్తోంది మరియు మీ కులదేవతలు మిమ్మల్ని చాలా రక్షిస్తున్నారు. అవును, మీ జీవితంలో చాలాసార్లు పెద్ద కష్టాలు వచ్చాయి. మీ శత్రువులు మీపై చాలా పెద్ద కుట్రలు కూడా చేశారు. మీపై చాలా వ్యూహాలు పన్నారు. కానీ మీ కులదేవతల ఆశీర్వాదం మీపై కురుస్తోంది. వారే మిమ్మల్ని రక్షిస్తున్నారు మరియు వారే మీ జీవితంలో వస్తున్న కష్టాలను దూరం చేస్తున్నారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సంవత్సరం అంతా మీరు మీ కులదేవతలను నిరాశపరచకూడదు మరియు మీ పూర్వీకులను కూడా నిరాశపరచకూడదు. అంటే ఈ సంవత్సరం అంతా మీరు ఒక మాటను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మీ కర్మలను మెరుగుపరుచుకోవాలి. మంచి కర్మలకు మంచి ఫలితం లభిస్తుంది. కానీ ఎక్కడైతే మీరు మీ మార్గం నుండి తప్పుదోవ పట్టారంటే, తప్పు కర్మల వైపు వచ్చారంటే, కొన్నిసార్లు మనసులో చాలా త్వరగా డబ్బు సంపాదించాలి అనే దురాశ వచ్చింది అంటే అప్పుడు మనం తప్పుడు కర్మలను చేయడం ప్రారంభిస్తాము. అప్పుడు తప్పుడు పద్ధతుల్లో డబ్బును సంపాదిస్తాము. ఆ డబ్బు మనకు మంచిదిగా అనిపించదు. ఆ డబ్బు మొత్తం ఎక్కడో ఒక చోట ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆ డబ్బుతో మనకు ఎటువంటి లాభం ఉండదు, మనకు సంతృప్తి లభించదు. కాబట్టి ఈ అత్యాశల నుండి తప్పించుకోవాలి. ఇవే మీరు సరిదిద్దుకోవలసిన కర్మలు. అప్పుడు చూడండి మీ కులదేవతల దయ మీపై ఎలా కురుస్తుందో.
మరియు మీ జీవితంలో రాబోయే సమయం మీకు ఎలా సంతోషాన్ని తీసుకువస్తుందో. కానీ మీరు ఒక తప్పు మాత్రం చేస్తున్నారు. మీరు మీ ఆనందాలను అరిచి అరిచి ప్రజలకు చాటి చెబుతారు. మీరు మీ ఆనందాల గురించి ప్రజలకు చెప్పడం వల్ల మీ శత్రువులు మీపై చెడు దృష్టిని చూపిస్తున్నారు. అలాగే మీకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు. మీ విషయాలను కొంచెం రహస్యంగా ఉంచడం నేర్చుకోండి. మీ రహస్యాలను మీతోనే ఉంచుకోండి. లేకపోతే మీరు పడిన కష్టం మొత్తం నాశనమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో మాతా నేను నీ కుటుంబమే అని కామెంట్ చేయండి. ఈ కామెంట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మంచి ఫలితాలు కనిపిస్తాయి.